హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి ఎంత పెద్ద సైజ్ అయినా సరే ఆర్మ్ లూజ్తో చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ కావాలి. ఇక్కడ చూడండి, అయితే సైడ్ జాయింట్లు అయితే చేస్తున్నాను ఈ బ్లౌజ్కి. ఇది చాలా పెద్ద సైజ్ అండి, ఫార్టీ ఎయిట్ చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్, మనకి నడుం లూజు ఫార్టీ ఫైవ్ దాకా ఉంది. ఇలా ఫస్ట్ అయితే మనము హ్యాండ్కి హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. వీడియో ఫస్ట్ టైం చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ తర్వాత ఆర్మ్ లూజు చూసారు కదా, మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ దాకా ఉంటుంది. ట్వెల్వ్ ట్వెల్వ్కి కూడా మనకి గట్టిగా గట్టిగా సాగదీస్తే మనకి ట్వెల్వ్ వరకు కూడా వస్తుంది ఆర్మ్ లూజ్ వచ్చేసి హ్యాండ్కి. ఇలాగా హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక లూజ్కి షోల్డర్ నుండి ఇలా స్ట్రైట్గా చూసుకొని చంక లూజ్కి ఇప్పుడు ఫస్ట్ మనం సైజ్ బ్లౌజ్ చూసారు కదా, ఆ పింక్ కలర్ బ్లౌజ్ కూడా నేను కుట్టిందేనండి. ఫిట్టింగ్ బాగా వచ్చిందని మళ్ళీ మనకే సైజుకి ఇచ్చారు ఆ బ్లౌజ్ వచ్చేసి. ఇలాగ మనం పైన ఖర్చు ఉంటుంది కదా హ్యాండ్ది, హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు పైనది కిందిది ఇలా రెండు సమానంగా ఈక్వల్గా ఉండాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా పై వైపుకి ఈక్వల్గా ఉండి కుట్ట అనేది స్ట్రైట్గా వేయాలి. ఆర్మ్ లూజ్కి కింద మనం నడుం లూజ్కి కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇది కొంచెం పట్టు పట్టు సారీ బ్లౌజ్ అండి, కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా, అందుకోసమనే వీడియో నేను స్లోగా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని స్లోగా అయితే వీడియో అయితే తీసి పెట్టాను. తర్వాత వచ్చేసి ఇలా నడుం లూజ్కి చూసుకోవాలి. హుక్స్ పట్టి అయినా సరే కాజా పట్టి వైపు అయినా సరే మనకి ఏ సైడ్ అయినా సరే ఇలా మనకి క్రాస్ పట్టి పొడవు చెక్ చేసుకొని నడుం లూజ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈక్వల్గా సమానంగా రావాలి, అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. మళ్ళీ సైడ్ జాయింట్లో కుట్టు కూడా మనకి ఈక్వల్గా రావాలి, సమానంగా రావాలి, స్ట్రైట్గా రావాలి. ఇలా నేను వీడియోని స్లో మోషన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేయాలి ఫస్ట్ టైం. ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ పట్టి ఉంటుంది కదా, హెమ్మింగ్ పట్టీకి ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ ఇలా డైరెక్ట్గా స్ట్రైట్గా సైడ్స్ కుట్ట అయితే జాయింటింగ్ చేయాలి. ఈ విధంగా మనకి స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి.
కింద హెమ్మింగ్ క్లాత్ అప్పుడప్పుడు ఫోల్డింగ్ అయిపోతుంది కదా, ఒకసారి చూసుకుంటూ సైడ్ జాయింట్లు అయితే చేయాలి, లేకపోతే లోపలికి ఫోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవచ్చు. అయితే థ్రెడ్ పైపింగ్ అయితే వేసానండి, గోల్డ్ కలరు పట్టు పట్టు బ్లౌజ్, ఇది పట్టు శారీలో బ్లౌజు. ఇప్పుడు చూడండి నేను స్ట్రైట్గా లైన్ అనేది ఎలా వచ్చిందో. ఎంత పెద్ద సైజ్ అయినా సరే ఇలాగా స్ట్రైట్గా రావాలి ఏ బ్లౌజ్కైనా సరే. ఎక్కడనో కొంతలా కొంతమందికి మాత్రం కొంచెం హ్యాండ్ దగ్గర క్రాస్గా వస్తుందండి, సన్నగా ఉన్న వాళ్ళకి, చాలా తక్కువ మందికి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలా హ్యాండ్ ఇలా రెండు ఫోల్డ్ ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఆర్మ్ లూజ్కి ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇలా మనం కుట్టిన బ్లౌజ్ ఉంది కదా ఫస్ట్ ఆర్మ్ లూజ్ది, అదే మార్కింగ్ అయితే ఈ విధంగా చేయాలి. ఇప్పుడు తర్వాత వచ్చేసి మళ్ళీ సేమ్ మెథడ్లో చంక లూజ్కి కూడా మార్కింగ్ చేయాలి. ఇలా చంక లూజ్కి కూడా ఈ విధంగా షోల్డర్ నుండి ఇలా స్ట్రైట్గా చంక లూజ్కి మార్కింగ్ చేయాలి. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ నేను బ్లౌజ్ కటింగ్లో ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేసి బ్లౌజ్ కటింగ్ అయితే చేశాను కదా, సేమ్ అదే లైన్ పైన ఇప్పుడు కుట్ట అనేది వస్తుంది. ఒకసారి చూడండి. ఇలా చాలామందికి వచ్చేసి సైడ్ జాయింట్లు వచ్చేసరికి మిస్టేక్స్ అయితే వస్తాయండి, సరిగా స్ట్రైట్గా కుట్ట అనేది కూడా రాదు. మన స్టార్టింగ్ స్టార్టింగ్లో టైలర్ నేర్చుకున్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్. ఇలాగా మళ్ళీ హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి నడుము లూజ్కి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఇలా కుట్ట అయితే వేయాలి. ఇలా చూడండి, హ్యాండ్ ఖర్చు కూడా సేమ్ మనకి ఈ పై వైపుకి ఉండాలి, పైనది కిందిది. ఇక చూ ఇక్కడ చూడండి మనకి ఇలా స్ట్రైట్గా కుట్ట అనేది ఎలా వస్తుందో. ఈ మెథడ్లో ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే ఇలానే రావాలి. మీకు కావాలంటే ఈ బ్లౌజ్ కటింగు నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. పింక్ కలరు ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా నా ఛానల్లో ఉంది. Green colour blouse piping thread thread piping అని చూడండి ఒకసారి. ఇలా నీట్గా సర్దుకుంటూ బ్లౌజీ మనం ఫస్ట్ హ్యాండ్ జాయింటింగ్ అయితే అయిపోయింది కదా, అది కిందికి పడేయకూడదు, మిషన్ పైనే ఉండాలి. మనకి పైన ఏమైనా జాయింటింగ్ చేసేది క్రాస్గా వస్తుంది కిందికి సాగినట్టు. ఇలాగా స్ట్రైట్గా కుట్టు చూసారు కదా ఎలా వస్తుందో, ఇలా రావాలి. ఇలా ఇప్పుడు చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో. చంక లూజ్కి నడుము లూజ్కి ఎలా మ్యాచ్ అయిందో, ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి ఎంత పెద్ద సైజ్ అయినా సరే ఇలానే మ్యాచ్ అనేది కావాలి.
ఇలా మనకి సైడ్లకి ఫోర్ అన్న ఫైవ్ అన్న సైడ్ కుట్లు అయితే వేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరి షేర్ చేయండి, మరి కొంతమందికి యూజ్ అవుతుంది. ఇలా ఇలా చూడండి, ఇలా స్ట్రైట్గా రావాలి. ఇది వచ్చేసి forty six blouse, arm loose వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ వరకు ఉంటుంది. ఇలాగా మనకి పదకొండు లెవెన్ అండ్ హాఫ్ అన్నట్టు ఇది ఇలా రావాలి. రెండు ఈక్వల్గా సమానంగా. ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe my channel.